ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. బాగున్నారా? దేవునామానికి మహిమ కలుగును గాక. ఈరోజు చెప్పబోయే వాక్యం తల్లి గురించి అండి. నిర్గమకాండం ఇరవై అధ్యాయం పన్నెండవ వచనంలో తల్లిని తండ్రిని సన్మానించమని చెప్పేసి లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. యోహాను సువార్తలో కూడా పంతొమ్మిదో అధ్యాయంలో అమ్మ ఇదిగో నీ తల్లి తల్లి అమ్మ ఇదిగో నీ కుమారుడు అని చెప్పేసి యెహోనికి, యెహోనికేమో ఇదిగో నీ తల్లి అని చెప్పేసి మరి ఇద్దరికి పరిచయం చేసి సిలువలో ఉన్నప్పుడు, యేసయ్య సిలువలో ఉన్నప్పుడు వాళ్ళిద్దరిని పరిచయం చేసి, అమ్మ ఇక్కడి నుంచి నీ బాధ్యతలు ఈయన చూస్తాడని చెప్పేసి ఆ యెహోను కూడా ఇంకా ఆ తల్లిని స్వీకరించినట్లుగా లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయండి. మరి తల్లిని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారా? తండ్రిని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారా? దేవుడు గొప్పవాడండి. ఎప్పుడన్నా తల్లి తల్లికి సంబంధించి తండ్రికి సంబంధించి ఏమన్నా అవసరాలు తీరుస్తూ ఉన్నారా? మీకు చెప్పబోయే ఒక స్టోరీ ఉందండి. పంతొమ్మిది వందల ముప్పై ఆ సమయంలో జరిగింది, కెన్యా దేశంలో జరిగిన స్టోరీ. ఒక పేద తల్లిదండ్రులు వాళ్ళ ఒక ఏకైక కుమారుడిని చదివించి, బాగా కష్టపడి చదివించి ఇంజనీరింగ్ చేశారండి. వాళ్ళు ఇంజనీరింగ్ చేసిన తర్వాత చూడండి, కష్టపడి కొంతకాలం ఆయన జాబ్ చేశాడు, వాళ్ళకి డబ్బులు పంపించాడు. ఆ తర్వాత రావటం పోవటం జరుగుతూ ఉంది. ఆ తర్వాత మరి కొన్నాళ్ళు కొన్నాళ్ళు పెళ్లి చేసుకుంటాడు కదండి. ఇరవై ఐదేళ్ళకో ముప్పై సంవత్సరాలు మ్యారేజ్ చేసుకుంటాడు కదా. మ్యారేజ్ చేసుకొని ఆయన సౌత్ సూడాన్లో సెటిల్ అయిపోయాడండి. ఇంకా ఆయనకి పిల్లలు, బాధ్యతలు, మంచి చెడు చూసుకుంటా తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేశారు. వాళ్ళు వేసిన ఉత్తరాలు ఈయన పట్టించుకోలేదు, ఈయన వాళ్ళకి ఉత్తరాలు వేయలేదు. అయిపోతే కొంతకాలానికి ఇంచుమించుకు ముప్పై సంవత్సరాలు తన ప్రాంతానికి తిరిగి వెళ్ళిపోలేదండి. అంటే సౌత్ సూడాన్ నుంచి కెన్యా దేశానికి వెళ్ళిపోలేదు. మహా అయితే ఒక వెయ్యి కిలోమీటర్లు, రెండు వేల కిలోమీటర్ డిస్టెన్స్ ఉండి ఉంటుంది. వెళ్ళలేదు ఆయన అయ్యగారు. వెళ్ళపోయితే అండి ఆ మధ్యకాలంలోనే ఆ ముసలమ్మ ఏం జరిగిందంటే, ముసలమ్మ ముసలయ్య తగ్గిపోయారు. అందులో ముసలయ్య కాలం చెల్లిందండి. అంటే ఆయన చనిపోయాడు, అయ్యగారు చనిపోయాడు, పెద్ద అయ్యగారు చనిపోయాడు. చనిపోయిన తర్వాత ముసలమ్మ ఉంది. ముసలమ్మ కలవరిస్తూ ఉంది, పలవరి పలవరిస్తూ ఉంది, దేవా నా కుమారుడు క్షేమంగా కాపాడు, నీ చిత్తమైతే ఒక్కసారి నా దగ్గరకు వచ్చేలా జ్ఞాపకం తెచ్చుకొని చెప్పేసి ఆ తల్లి ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉందండి. ప్రతిరోజు ఏకీభవిస్తూ ఉంది. అయితే ఈయన ప్రతిరోజు ఈయన ప్రార్థన పడే ఆదివారం ఆదివారం చర్చికి వెళ్తాడు, శనివారం ప్రార్థనకి వెళ్తాడు, ఆదివారం ప్రార్థనకి వెళ్తాడు, చక్కగా బల్లారాధనలు చేస్తాడు, అంతా బాగానే ఉంది అయ్యగారికి. కానీ ఒకరోజు ప్రార్థన చేసుకుంటా ఉంటే నీ ప్రార్థనలు నేను అంగీకరించట్లేదని చెప్పేసి దేవుడు మాట్లాడినట్టు అనిపిస్తే దైవసేవకుడి దగ్గరికి వెళ్ళి, నా ప్రార్థనలు దేవుడు అంగీకరించట్లేదంట, ఎందుకని చెప్పేసి అంటే, నీకు తల్లిదండ్రులు ఉన్నారా అని చెప్పేసి దైవసేవకుడు అంటే, ఉన్నారయ్యా, చాలా సంవత్సరాలు ఇంచుమించుగా ముప్పై సంవత్సరాలు పై అయింది నేను చూడక, నేనేమో ఈ దేశంలో సెటిల్ అయిపోయాను, అక్కడేమో ఎలా ఉన్నారో ఇంతమటు నేను కల పలకరించలేదు, ఉత్తరాలు కూడా వేయలేదు అని చెప్పేసి మాట్లాడితే, ఒకసారి ఆ తల్లిదండ్రులు వెళ్ళి చూసిరా అని చెప్పేసి మాట్లాడారండి. ఇంచుమించుగా ముప్పై సంవత్సరాల తర్వాత. అది అప్పుడు ఒక చిన్న టౌను, ఇప్పుడు ముప్పై సంవత్సరాల తర్వాత అంటే ఎలా ఉంటుందంటే చాలా పెద్ద టౌన్ అయిపోయింది. ఒక గుడిసెలో ఉండేవాళ్ళు అప్పుడు. ఆ గుడిసెలో ఎక్కడున్నారో ఆ ఏ ప్రాంతం కూడా అర్థం కాలేదండి. పలానా ప్రాంతం కానీ పలానా అడ్రస్ అని ఏం చెప్పలేదు అయ్యగారు. అడిగిపోతే టౌన్ పెద్ద విస్తరించబడింది ఆ కెన్యా దేశంలో.
అయ్యా ఇక్కడ ఒక పేద దంపతులు ఉన్నారు, ఎక్కడున్నారని చెప్పేసి ఒక ఆయన అడిగితే ముప్పై సంవత్సరాల తర్వాత, అయ్యా ఆయన వాళ్ళు ఆయన చెబుతా ఉన్నాడు, అయ్యగారు అక్కడ ఉన్న అయ్యగారు అంటున్నాడు, ఇక్కడ పేద దంపతులు ఇద్దరు ఉన్నారు, అందులో ఈ మధ్యన ముసలాయన చనిపోయి ఐదారు సంవత్సరాలు అయింది, ఒక తల్లి ఉంది, ఆమె బక్క చిక్కిపోయింది, కళ్ళు అగపట్టలేదు సరిగా ఆమెకి, ఆ మాత్రం ఉందయ్యా పలానా చోట అని చెప్పేసి చూపిస్తే ఆడికి వెళితే ఏమండి ఎముకలు ఎండిపోయింది ఆ తల్లికి. ఇంచుమించుగా ఎనభై ఐదు తొంభై సంవత్సరాల వయసు వచ్చింది, కనీసం ఆహారం లేదు. ఎట్టుంటుందో నాకు తెలియదు కానీ ఆమె ప్రార్థనలో ఈయన కూడా ఈయన చూస్తాడు, ఆడికి పోయిన తర్వాత చూశాడంట, కుమారుడు చూశాడంట, దేవా నా కుమారుడు నా దగ్గర పంపి, వీలైతే ఒక్కసారి నా దగ్గర పంపి, దేవా నా కుమారుని క్షేమంగా కాపాడాను. ప్రతిరోజు ప్రార్థన చేస్తూ ఉంది, కుమారుని ఒక్కసారి పంపమని చెప్పేసి మాట్లాడితే అక్కడికి పోతే ఏముందండి, ఎముకలు బొమికలు అయిపోయినాయండి, సన్నగా అయిపోయింది ఆ తల్లి. కనీసం ప్రతిరోజు ఉంటే ఇక్కడ దూర దగ్గరలో ఉంటే కనీసం తిన్నా తినకపోయినా బాగున్నావమ్మా అని ఆయన అడుగుతాడు, అయ్యా బాగున్నావా అని ఆమె అడుగుతుంది ఆయన. కానీ ఎక్కడో కొన్ని వేరే దేశంలో సెటిల్ అయిపోయాడు, కొన్ని సంవత్సరాలు అయిపోయింది, ముప్పై సంవత్సరాలు పైగా అయిపోయింది. చూడండి, దేవుడేమో తల్లిని తండ్రిని సన్మానించమని చెప్పేసి అంటే చివరికి యేసు ప్రభు కూడా అమ్మా నీ కుమారుడు అని చెప్పేసి, అమ్మా అయ్యా నీ తల్లి అని చెప్పేసి చెప్పాడు అక్కడ శిలువ మీద కూడా యేసు ప్రభు వారు. అలాంటి తల్లిదండ్రుల్ని మనం నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాం. వాళ్ళకి ఏదన్నా తీసుకురావాలన్నా ఏమంటే ఒక డజన్ అరటికాయలు కానీ, లేకుంటే వాళ్ళకి ఎప్పుడన్నా బయటికి పోస్తే ఒక స్వీట్ బాక్స్ కానీ, లేకుంటే వాళ్ళు ఏదైనా తినాలనిపిస్తే వాళ్ళకి ఏదైనా అడిగి కానీ, లేదంటే హాస్పిటల్ తీసుకెళ్ళాలా కానీ, ఈరోజు ఎంతోమంది నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారండి. వాళ్ళ పిల్లలు పెంచుకోవడం, వాళ్ళ పిల్లల్ని ప్రయోజకులు చేయాలని ఆశ, వారి కుటుంబ అభివృద్ధి చెందాలని ఆశ, కానీ ఇక్కడ జన్మనిచ్చిన తల్లిదండ్రుని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. సొంత తల్లిదండ్రులు ఏమండి, సొంత కుమారులు వాళ్ళు కష్టపడి చదివించి అక్కడ జాబ్ తెప్పించేసిన తర్వాత వాళ్ళు పోయి వాళ్ళ పిల్లలు ఇంకా బాగుపడాలని పక్క దేశాల్లో సెటిల్ అయిపోతున్నారు, పక్క రాష్ట్రాల్లో సెటిల్ అయిపోతున్నారు. కానీ తల్లిదండ్రులు తింటున్నారు తింటలేదు. కొంతమంది ఈ మధ్య వృద్ధా అనా వృద్ధాశ్రమాలు వచ్చినాయండి. అది వాళ్ళకి పెయిడ్ అమౌంట్ లాగా నెలకి ఏడు వేలు పదివేలు చెల్లించేస్తే చక్కగా రూములు ఇచ్చేసి వాళ్ళకి ఏది కావాలంటే అది పెడతా ఉన్నారు. ఇలాంటి అలాంటి తయారైన కేవలం కుమారులు, తల్లిదండ్రులు చూసుకోలేని కుమారులు వాళ్ళు ఎక్కడో సెటిల్ అయిపోయి పక్క దేశాల్లో సెటిల్ అయిపోయి నెలకు పదివేలని ఇరవై వేలు ఇచ్చేస్తాం వాళ్ళు చూసుకుని అని చెప్పేసి కుమారులు ఎక్కడోసరికి పదిహేను నుంచి ఇరవై కోట్ల ఆస్తులు పంచి వాళ్ళ చేతుల్లో పెడితే ఆ తర్వాత వాళ్ళ తన్ని తరిమేసి బయటకు పంపించిన కుమారులు ఎంతోమంది ఉన్నారండి ఈ లోకంలో. దేవుడు గొప్పవాడండి, అన్యాయస్తుడైన దేవుడు కాదు. వాని వాని క్రియలు చొప్పున వానికి ప్రతిఫలం నేను దయచేస్తాను, ఇదిగో కొంచెం సమయం ఉపయోగపట్టండి అని చెప్పేసి దేవుని లేఖనాలు తెలియజేస్తా ఉండి దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ వాక్యాన్ని ఆశ్రయించబడాలని, ఫలింపజేయాలని అనేకులు కూడా ఫార్వర్డ్ చేయండి. వీలైతే మీకు ఇష్టమైతే ఫార్వర్డ్ చేయండి, నచ్చిందంటే ఫార్వర్డ్ చేయండి అండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక.